కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో డాక్టర్ నిర్లక్ష్యం వల్లే మగ శిశువు మృతి చెందిన సంఘటన చోటు చేసుకుంది. ప్రభుత్వ హాస్పిటల్ డాక్టర్ నిర్వాహకం వల్లే ప్రైవేట్ క్లినిక్లో సంఘటన జరిగింది. ఘటన జరిగి 2 రోజులు అవుతున్నా కూడా పట్టించుకుని అధికారులు ఆశా వర్కర్ల సహాయంతో గర్భిణీ స్త్రీలను టార్గెట్ చేస్తూ ప్రైవేట్ క్లినిక్కు తరలించారు. తనకు న్యాయం చేయాలని మృతుడి తండ్రి ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు.
రోజు డేట్ చెప్పింది 21కి అయితే చెప్తా.
ఫైనల్ ఏం జరిగిందో
ఇది ఫైనల్, ఇది ఎంత ఫైనల్. ఇదైతే అన్ని ఓపీ అయితే తీసుకున్నాము, ప్రైవేట్లోనే తీసుకున్నాం. జనరల్ అయితే ఒక్క ఓపీ చూడలేదు మేడము, మైత్రి అనే మేడము. ఆ రోజు నాకు జరిగింది అన్యాయంకి ఈ రోజు నా కొడుకు అయితే లేడు, అసలు నా కొడుకు అయితే లేడు. ఇప్పుడు నేను ఏం చేసినా నాకు ఎవరు పట్టించుకునే, నాకైతే గవర్నమెంట్ వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలా. ప్రతి ఒక్క క్లీనింగ్కి ప్రతి ఒక్క బాధ్యత అని నాకు అన్యాయం చేసినారు. నాకైతే నాకు చాలా బాధగా ఉంది. నా కొడుకు అయినాడు, నా కొడుకు ఇప్పుడు నేను ఏం చేసినా నా కొడుకు అయితే రాడు. నాకు న్యాయం జరగాల. ఇందులో 21కి ఇచ్చింటే.